Hi friends, welcome to our channel. నేను మీ ఎన్పిఆర్. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ పార్టీ ఓడిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఎలా ఓడిపోయారు, ఎందుకు ఓడిపోయారు, ఆయన పార్టీ ఎందుకు ఓడిపోయిందని చెప్పేసి అనేక విధమైన అనుమానాలు ప్రజల్లో వచ్చిన సంగతి మనందరికీ తెలిసిందే. దానికి సంబంధించినటువంటి నిరూపణలు లేకపోతే ఆధారాలు కూడా లభ్యమయ్యాయి. అయితే దీనిని ఎన్నికల కమిషన్ మాత్రం లైట్గా తీసుకున్నది. అయితే ఈ విషయంలో ఈ మధ్యకాలంలో చాలామంది విషయాలు బయట పెడుతూ గండికోట శ్రీకాంత్ రెడ్డి గారు కూడా నా నియోజకవర్గంలో ముప్పై వేల బోగస్ ఓట్లు ఉన్నాయి, ముప్పై వేల బోగస్ ఓట్లు ఎన్నికల రోజు ఆరు గంటల తర్వాత అవి పోలైతే ఈ పోలైన ముప్పై వేల ఓట్లు తెలుగుదేశం ప్రభుత్వానికి ఎలా పోలయ్యాయని చెప్పేసి గండికోట శ్రీకాంత్ రెడ్డి గారు కూడా ఒక అనుమానాన్ని వ్యక్తం చేశారు. అనేక నియోజకవర్గాల్లో ఆంధ్రప్రదేశ్లోని తొంభై ఎనిమిది నుంచి నూట ఐదు నియోజకవర్గాల్లో ఈవీఎంలు ట్యాంపరింగ్ జరిగిందని చెప్పేసి వైఎస్ఆర్సీపీ అనుమానం వ్యక్తం చేసింది. యాభై ఐదు లక్షల ఓట్లు అదనంగా లెక్కించారని చెప్పేసి, అలాగే పదిహేను శాతం ఓట్లని లెక్కించారు ఎక్స్ట్రా, అరవై ఆరు శాతం ఓట్లు పోలైతే ఎనభై ఎనిమిది శాతం వరకు పడాయని చెప్పేసి ఎలక్షన్ కమిషన్ చెప్పిందని ఒక అనుమానాన్ని అయితే ప్రజలు వ్యక్తం చేశారు. అయితే ఈరోజు శ్రీకాకుళం నియోజకవర్గ ఎమ్మెల్యే గొండు శంకర్ గారు కొన్ని సంచలనమైన వ్యాఖ్యలు చేశారని చెప్పొచ్చు. అధికార పార్టీలో ఎమ్మెల్యేగా ఉన్నటువంటి గొండు శంకర్ గారు ఈరోజు శ్రీకాకుళం నియోజకవర్గంలో నలభై వేల ఓట్ల బోగస్ ఓట్లు ఉన్నాయి అని చెప్పేసి ఆయన కొన్ని సంచలనమైన వ్యాఖ్యలు చేయడంతో తెలుగుదేశం పార్టీ నోట్లో వెలక్కాయ పడ్డట్టయింది. ఎందుకంటే బోగస్ ఓట్లు, ఈవీఎం ట్యాంపరింగ్ అన్న ప్రతిసారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏదో ఒక విధంగా ఈ విషయాన్ని టాపిక్ డైవర్షన్ చేయడం కోసమే ప్రయత్నం చేస్తుంది. కానీ ఈవీఎం ట్యాంపరింగ్ జరిగిందనో ఎన్నికల కమిషన్ తప్పులు తడకగా నిర్వహించిందని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఏది ఏమైనా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముఖ్యంగా ఎన్ని నియోజకవర్గాల్లో అయితే బోగస్ ఓట్లు ఉన్నాయో అనేది ఇప్పుడిప్పుడే ఓడిపోయినటువంటి ప్రతి మాజీ ఎమ్మెల్యే లెక్కలతో సహా బయట పెడతా ఉన్నారు. మరి ఈ విషయం చిలికి చిలికి గాలివాన అవుతుందా లేదా అనేది చూడాలి. ఏది ఏమైనా కేంద్రంలో కూడా ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ గారు కూడా ఈరోజు మాట్లాడటం జరిగింది. కర్ణాటక రాష్ట్రంలో ఒక నియోజకవర్గంలో ఎన్ని వేల అరవై వేల ఓట్లు బోగస్ ఓట్లు, అరవై సంవత్సరాలు నిండిన వారిని చేర్పించారు, ఇది ఎలా సాధ్యమంటూ కొన్ని సంచలనమైన వ్యాఖ్యలు కూడా చేస్తూ నిజ నిరూపణలన్నీ నేను చేస్తాను, నా దగ్గర ఆధారాలు ఉన్నాయి, కానీ ప్రజాస్వామ్యంలో ప్రజల దగ్గరే నేను నిరూపిస్తానని చెప్పేసి రాహుల్ గాంధీ గారు కూడా కొన్ని సంచలనమైన వ్యాఖ్యలు చేయడంతో ఇప్పుడు ఈ బోగస్ ఓట్లు, ఈవీఎం ట్యాంపరింగ్ మీద దేశంతో పాటు రెండు తెలుగు రాష్ట్రాల్లో విపరీతమైన చర్చ నడుస్తూ ఉంది. చూడాలి మరి రాబోయే రోజుల్లో ఏం జరుగుతుందో. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.